డియర్ ఫార్మర్స్, ఈరోజు పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు హైదరాబాదు పరిధిలో గల పొన్నాల విలేజ్లో రైతు నరసింహారెడ్డి గారు మన కళాశీలకు సంబంధించిన అధిక దిగుబడి హైబ్రిడ్ క్యాప్సికమ్ ప్రొఫెసర్ మిర్చి రకం ఒక ముప్పై ఎకరాలు నాటడం జరిగింది. ఈరోజు నేను నాది వరంగల్ హెడ్ క్వార్టరు, నా friend Raj Kumar T B M Hyderabad head quarter. Sir capsicum మిర్చి చూద్దు రా అన్న అని చెప్తే నేను రావడం జరిగింది. ముప్పై ఎకరాలు ఒక్కటే రైతు ముప్పై ఎకరాలు మన క్యాప్సికమ్ మిర్చి ప్రొఫెసర్ నాటడం జరిగింది. ఒకసారి ఎలా ఉందో చూడండి. ఇంతటి ఈ నాలుగో నెల ఎండ ఎండాకాలంలో కూడా ఈ ఎట్లా ఉందో చూడండి, క్రాప్ ఎట్లా ఉందో చూడండి, చేను ఎట్లా ఉందో చూడండి, మిర్చి చేను ఎట్లా చూడండి, సైజు కూడా ఎంత బాగుందో చూడండి. చాలా దగ్గర క్రాప్ తోటి గుత్తులు గుత్తులు క్యా ప్రొఫెసర్ ఇది కలష్ సీడ్స్ సంబంధించిన మిర్చి రకం, క్యాప్స్కి క్యాప్సికమ్ మిర్చి రకం ఎట్లా ఉందో చూడండి. ఇది ఆల్రెడీ ఇప్పుడు ఇంతకుముందు అక్కడ ఆల్రెడీ కోత కోసిళ్ళు, ఇది చూడండి. కోత కోసినా కూడా ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. చాలా దగ్గర క్రాపు, మంచి సైజు, కలరు, మంచి థిక్నెస్ కూడా ఎక్కువ. ఇది చూడండి, చాలా బాగుంది. ఎలాంటి తెగుళ్ళు కూడా లేవు. ఒకసారి అన్న చేను కూడా నిమ్మలంగా చూపించు, రైతులందరూ చూస్తారు. చూడండి, ఈ క్యాప్సికమ్ మిర్చి సాగు చేద్దాం అనుకున్న రైతులు ఈ అధిక దిగుబడి హైబ్రిడ్ క్యాప్సికమ్ ప్రొఫెసర్, దీని పేరు, మిర్చి రకం ఎట్లా ఉందో చూడండి. మొత్తం తీయాలి ముప్పై ఎకరాలు చూడండి, ముప్పై ఎకరాలు ఇది.
ఇది ఫిఫ్టీన్ ఎకర్స్ ఉంది.
బాగుంది.